నా పేరు రాజేశ్వర్, నాగర్ కర్నూలు జిల్లా. నేను రీసెంట్గా టీజీపీఎస్సీ నిర్వహించినటువంటి పరీక్ష ఫలితాల్లో జూనియర్ లెక్చరర్గా ఎంపిక కావడం జరిగింది. 14 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి నోటిఫికేషన్ 2008లో రావడం జరిగింది. తర్వాత ఇప్పుడు రావడం జరిగింది. 2022 తర్వాత వచ్చినటువంటి నోటిఫికేషను ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు వెంబడే అపాయింట్మెంట్ ఆర్డర్స్ లేట్ కాకుండా ఇవ్వడం, 1392 మంది కుటుంబాల్లో ఆనందాన్ని నింపడం అందరికీ సంతోషంగా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగాలు వేగంగా నింపడం, దాదాపు 57,000 ఉద్యోగాలు నింపడం జరిగింది. దీనివల్ల అటువంటి నిరుద్యోగులకు భరోసా ఏర్పడింది. దాంతోపాటు గ్రూప్ 2, గ్రూప్ 1 ఫలితాలు కూడా విడుదల చేయడం, మాకు కూడా ఈ జిఎల్ అపాయింట్మెంట్ ఎంబడే ఇవ్వడం మాకు సంతోషం మా కుటుంబాల్లో ఉంటుంది. అదేవిధంగా నిరుద్యోగులకు ఒక భరోసాగా నిజాయితీగా ప్రభుత్వం ఎలాంటి లోట్లుపాట్లు లేకుండా మనకు ఉద్యోగాలు నింపడం మాకు సంతోషకరంగా ఉంది. ఇది దీనికి కృతజ్ఞతగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.